హాయ్ అండి, ముందు వీడియోలో మీకు ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. హ్యాండ్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్, అదేవిధంగా బ్యాక్ వచ్చేసి లైట్గా డ్రాప్, బాదం డ్రాప్ కాదు, మామూలుగా చిన్న డ్రాప్ ఇచ్చేసి కట్ వర్క్, ఫ్రంట్ కూడా కట్ వర్క్ అనమాట. ఇలా బ్లౌజు నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి కుట్టారంటే మాత్రం మీకు విసుగు అనేది రాదు, చాలా ఈజీగా అనిపిస్తుంది. బటన్ వస్తుంది బ్యాక్ సైడ్, ఓకేనా. అదేవిధంగా కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారండి. మీకు కొంచెం తక్కువ అమౌంట్ తీసుకున్నా కూడా మీకు ఇబ్బందిగా ఉండదు, ఎందుకంటే అంత కష్టపడలేదు కాబట్టి అంత అమౌంట్ తక్కువ తీసుకున్నా కూడా మీకు ఇబ్బంది ఉండదు అనమాట. నేనైతే త్రీ హండ్రెడ్ తీసుకున్నానండి. నేను నేనేమి ఇబ్బంది పడలేదు, చాలా ఈజీగా అయిపోయింది. మీరు కూడా ఒకసారి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, ముందు వీడియోలో కటింగ్ చూశారు కదా, ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. నేను కట్ వర్క్ అని చెప్పాను కదా, కట్ వర్క్ కోసం నేనైతే ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగ క్యాన్వాస్ తోటి అయితే కటింగ్ చేస్తున్నాను. కట్ వర్క్ వస్తుందండి. ఫస్ట్ అయితే మనకి నెక్ ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే ఒక దాని మీద ఒకటి మనకి ఇక్కడ మార్కింగ్ అనేది మనకి కింద అడుగు భాగంలో ఉన్న మార్కింగ్ అనేది పైకి కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలాగా పెట్టేసుకుని మీరు ముందు చేసుకున్నాం కదా మన మార్కింగ్ అనేది ఇలాగా ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగా, ఓకేనా. మనకి కర్వ్ అనేది మనకి నెక్ కర్వ్ అనేది ఈజీగా వచ్చేసింది. చూడండి, ఇక్కడ కొంచెం కింద నుంచి కూడా ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోండి ఇలాగా. మనకి ఇక్కడ కట్ వర్క్ రావాలి కదా అందుకుని. సో ఇలాంటి ఒక అట్టముక్క తీసేసుకోండి. నేను వచ్చేసి ఫాల్ అట్టముక్క తీసుకున్నాను, టూ ఇంచెస్ పొడుగు, ఓకేనా. ఇలా టూ ఇంచెస్ పొడుగు తీసుకున్నాను. విడ్త్ వచ్చేసి మనకి టేప్ ఎంత విడుతుందో అంత, అంటే ఒక ఇంచు అన్నమాట. పొడుగు వచ్చేసి రెండు ఇంచులు. సో నేనైతే కట్ చేసేస్తున్నాను ఇలాగా. కట్ చేసిన తర్వాత కొంచెం దలసరిగా ఉంటే మనకి పట్టుకుంటానికి వీలుగా ఉంటుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా ఇలాగా ఇలా కరువు తీసేసేయండి. ఇలాగా కరువులాగా కట్ చేసుకుంటే మనకి కట్ వచ్చేస్తుంది. చూడండి, ఈ కట్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఇలా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగానే ఉంటుంది, కానీ మీరు కొంచెం అర్థం చేసుకోవాలంతే. ఇలా పెట్టేసుకుని ఇలా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీరు పెన్ తోటి మార్కింగ్ వేసుకున్నా పర్లేదు, ఓకేనా. ఇలా రావాలన్నమాట. చూడండి, ఇలాగా అన్నిట్లు కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ వన్ సైడ్ మాత్రమే, రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి అవసరం లేదు, రైట్ సైడ్కి అంతే సరిపోతుంది, ఓకేనా. ఇది వచ్చేసి కొంచెం ఖర్చు కావాలి కదా మనకి కింద అంటించడానికి, కాబట్టి మనం ఎక్కువ పెట్టుకోవాలి. ఇంగో ఇక్కడ ఎక్కువ పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఈ క్యాన్వాస్ అనేది మీరు షాప్లో దొరుకుతుందండి, అడిగితే ఇస్తారు. ఇప్పుడు ఈ కట్ మార్కింగ్ వేసుకున్న ప్రకారం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది తీసుకుని చాలా రోజులు అవుతుంది కాబట్టి కొంచెం మెత్తగా అయింది. ఇప్పుడు రీసెంట్గా కొంచెం దలసరిగా ఉన్నాయి కూడా వస్తున్నాయండి, అవి చూడండి, అవి ట్రై చేయండి. సో ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది కొంచెం పలచగా ఉందన్నమాట ఇలాగా.
ఇక్కడ కూడా అంతే. ఇలాగా చూసారా ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్లో కూడా మనకి ఇక్కడ కట్ రావాలి, మిడిల్లో హోల్ వస్తుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి తీసుకున్న బ్లౌజ్ కూడా ఫోల్డింగ్లో ఉంది కదా, అందుకుని చూసుకోండి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఎటైతే కరెక్ట్గా వస్తుందో చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మీకు క్లాత్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఇలాగా మా మనకి నెక్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ వేశాను. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కిందకి దింపుకుంటే మనకి కట్ వర్క్కి మనకి మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా పెట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలాగా, ఓకేనా? చాలా ఈజీ, ఏం కష్టపడక్కర్లేదు, కొంచెం మీరు ఇంట్రెస్ట్గా వినాలంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అంతవరకు ఇలాగా సగం వరకు అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకి వచ్చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాగా డబల్ ఫోల్డింగ్లో పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని కట్ చేసేసుకుందాం. కట్ ఇచ్చాం కదా మన మార్కింగ్ అలా. ఇక్కడ మనకి ఖర్చులు కావాలండి, ఖర్చు కోసం ఇంత వదిలేసుకుని, ఎందుకంటే అంటించుకుంటాం కదా అందుకనమాట. సో ఇప్పుడు ఎలాగైతే కట్ ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. పిన్ను పెట్టేసుకోండి మీరైతే, నేనైతే ఏం పెట్టుకోవట్లేదు, ఎందుకంటే ఇలాంటి బ్లౌజులు చాలా కుట్టాను కాబట్టి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ మనం ఎగస్ట్రా పెట్టుకున్నాం కదా క్లాత్ వరకు కట్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఓపెన్ చేసేసుకుని మనం ఇలా అంటించేసుకున్నామంటే మనకి కట్ వర్క్ అనేది అందంగా రెడీ అయిపోతుందండి. స్టిచ్చింగ్లో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే చాలు మీరు. సో ఇలా పెట్టేసుకుంటే మనం అంటించేసుకోవాలన్నమాట గమ్ముతో. గమ్ము ఉంటుంది కదా, గమ్ముని అడుగు భాగంలో వచ్చేటట్టు చూసుకుని ఐరన్ చేసేసుకున్నామంటే సరిపోతుంది.
సో ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి ఆ కట్టున్న చోట ఇలాగ కుట్టేసుకుంటూ ఫస్ట్ అయితే దీన్ని ఇలాగా జాయిన్ చేసేస్తాను, కదలకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు స్టిచ్ వేసేస్తాను ఇలాగా. తర్వాత ఇంకొకటి, తర్వాత ఇక్కడ కూడా అంతే ఇలాగా చూడండి. సో ఇప్పుడు ఎగసున్న క్లాత్ని నీట్గా కట్ చేసేద్దాం. ఇక్కడ ఇలాగా టక్ ఇచ్చేసామంటే తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా తిప్పేసేయండి. ఇక ఏమైనా తక్కువ ఎక్కువ పడితే మళ్ళీ ఇంకోసారి కుట్టుకోండి. సో ఇలా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం తిప్పేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చేత్తోనే తిప్పుకోండి, షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదంతా కూడా పెద్ద కుట్టు మీద జాయిన్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అని చెప్పాను కదా, shape belt with shape belt అనమాట. ఇది మొత్తం కూడా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. పెద్ద కుట్టు పెట్టేసుకోండి చేత్తోటి ఇలాగా నీట్గా అనుకుంటూ స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడా కట్ చేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇంకొక సైడ్, ఇది ఫ్రంట్ నెక్ వన్ సైడ్, ఇంకొక సైడ్ ఏంటి మనకి కట్ అవసరం లేదు కాబట్టి నేనైతే నార్మల్గా మనకి నెక్ ఎలా ఉంటుందో అలా కట్ చేసేసి తిప్పేస్తాను అనమాట. తిప్పేసిన తర్వాత నేను పైప్ అవసరమైతే పైపింగ్ వేస్తాను, లేకపోతే పైపింగ్ కూడా అవసరం లేదండి, ఇది మన మనకి కనిపించదు. సో ఇలా పెట్టేసుకుని తిప్పేయటమే. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాం. టక్ ఇచ్చేసేయండి అక్కడక్కడ. సో ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి, సరిపోతుంది. ఏం అవసరం లేదు దీనికి. పైపింగ్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కుట్టేసిన బ్లౌజ్ కూడా ఎలా పైపింగ్ వేయాలో మన ఛానల్లో ఉంది కదా, ఒకసారి చూడండి. తర్వాత వచ్చేసి మొత్తం కూడా జాయిన్ చేసేస్తున్నాను ఇలాగా.
ఇక్కడ అంతే, ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కింద కూడా, కింద పార్ట్ కూడా. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చిన్న టక్ ఇచ్చేసేయండి. సో తర్వాత వచ్చేసి ఇది మనకి డాట్స్ మాట, ఓకేనా. ఇదేమో ప్రిన్సెస్ కట్ డాట్, ఇక్కడేమోని మనకి ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్. ఎలాగ స్టిచ్ వేయాలో చూపిస్తాను చూడండి. సో ఈక్వల్గా పెట్టేసుకుని ముందైతే ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పట్టేసుకుని దీంట్లో కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా కుచ్చు రాకుండా చూసుకోవాలి అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకోటి కూడా సేమ్ అంతే. ముందైతే స్ట్రైట్గా ఇలా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇలాగా చూడండి. సో చూసారా ఇక్కడ కూడా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఒక డాట్ వేసేద్దాం. సో అయిపోయిందండి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. షేప్ బెల్ట్ ఒకటే ఉంది, అది కూడా రెడీ చేసుకుని స్టిచ్ వేసేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, ఓకేనా. సో బ్యాక్ పార్ట్కి మనకి ఇక్కడ ఇలాగా రెండు వైపులా కూడా నేను కట్ వర్క్ అనేది ఐరన్ చేసేసాను. ఐరన్ చేసిన తర్వాత ఇలా సమానంగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా చూసుకుని మీరు కావాలనుకుంటే పిన్ పెట్టేసుకోండి జరగకుండా ఉండడానికి, అంటే మనకి ఇబ్బంది ఉండదు అనమాట కుట్టేటప్పుడు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక పిన్ని పెట్టేసుకోండి సరిపోతుంది, ఓకేనా. అక్కడ కూడా పిన్ని పెట్టేసుకుని ఇప్పుడు కుట్టేద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే, ఇప్పుడు కట్ ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపే కుట్టాలి. అదొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ మనకి కొంచెం ఎగస్ట్రా వచ్చింది, మనకి క్యాన్వాస్ అనేది కట్ చేసాను అంతే. దీన్ని కూడా మనకి ఈ హోల్ వచ్చింది కదా, ఈ షేప్ను కూడా మనం తిప్పేసుకుంటే సరిపోతుంది ఒకటేసారి. ఈ సైడ్ కూడా అంతే.
ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. పిన్స్ తీసేసేయండి. ఇప్పుడు ఇలాగా కట్ చేసేసిన తర్వాత మనకి టక్స్ ఇచ్చుకుందాం అక్కడక్కడ. చూడండి ఇక్కడ అయిపోయింది కదా. చూడండి పిక్ అనేది ఎలా ఉందో, చాలా నీట్గా ఉంటుందండి. ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నేను ఉతికిన తర్వాత కూడా ఆ లేయర్ అనేది బయటకు వెళ్ళకుండా ఉండడానికి ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి. మీరు ఈ కట్టు కుట్టక ముందు వేసినా పర్వాలేదు, అంటే మీకు ఇలాగ ఇబ్బందిగా ఉంటుంది అనమాట, బయటకు తీయటాలు ఆ ఇబ్బంది ఉండదు. ఓకేనా? రెండో సైడ్ కూడా అలాగే వేసేస్తాను. మీరు మాత్రం ఇవేం కట్ చేయకముందు వేస్తేనే బెస్ట్. సో ఇక్కడ అక్కడక్కడ టక్స్ ఇచ్చేసేయండి. సో ఇలాగా క్లోజ్ చేసుకుని ఇలా మొత్తం కూడా పైకి తీసేసేయాలి. ఎక్కడైనా ఇబ్బందిగా ఉంటే పిన్ని సహాయంతో తీసేయండి బయటికి, ఇలా బయటికి. ఇలాగా తీసేసుకుని బయట బయటకు తీసేసుకుంటే ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి మొత్తం కూడా ఇలాగా. ఐరన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి, అదొక విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఇప్పుడు కుట్టేదానికన్నా ఐరన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మనకు చూపించేటప్పుడు వీడియోస్లో చాలామంది ఐరన్ చేసి చూపిస్తారన్నమాట. సో నేను రియల్గా ఎలా ఉంటుందో చూపిస్తాను, ఐరన్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుందో కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఇలాగా డిజైన్ అయితే రెడీ చేసేసుకోండి. తర్వాత ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే.
చూడండి, ఇలాగా లోపలికి వెళ్ళిపోతే బయటకు తీసుకోవాలి, ఎందుకంటే క్లాత్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్లు అనుకోండి ఎలా పెడితే అలా ఉంటాయి, కానీ అలా ఇది అలా కాదండి, పైకి ఎత్తినట్టు వస్తుంది క్లాత్ అనేది. సో వీటితో ఏంటంటే ఇదే ప్రాబ్లం అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో కట్ వర్క్ అనేది. చూడండి, కావాలంటే మీరు పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. సో నేనైతే ఏం వేయట్లేదు, వాళ్ళు వేయమని చెప్పలేదు. సో మొత్తం కూడా ఇలాగా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా మా మొత్తం పీచు పీచు వచ్చేస్తుంది అన్నమాట క్లాత్ అంతాని. ఇలా చేతితోటి అద్దుకుంటూ జాయిన్ చేసుకున్నారంటే ముడతలు అనేవి రావు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. మనకి బ్యాక్ పార్ట్లో డాట్ వేస్తాం కదా, ఇక్కడ కూడా అంతే. అంతే ఫ్రెండ్స్, చూసారా బ్యాక్ పార్ట్ అనేది ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ కోసం అయితే పఫ్ హ్యాండ్ అని చెప్పాను కదా, మన వైపుకి ఒక మూడు కుచ్చులు, పాదం వైపుకి ఇంకొక మూడు కుచ్చులు, నాలుగు కుచ్చులు, ఎన్ని వస్తే అన్ని పెట్టేసుకుంటే మనకి పఫ్ అనేది చాలా అందంగా రెడీ అయిపోతుంది. ఇలా సూది సహాయంతో పెట్టుకున్నారంటే ఇంకా బాగుంటుందండి. అటు నాలుగు వచ్చినాయి, ఇటు ఒక నాలుగు వచ్చినాయి, చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో అలా వస్తుంది అనమాట. ఓకేనా. సో రెండోది కూడా సేమ్ అంతే, ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. రెండో సైడ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇప్పుడు తిప్పేసుకుంటానండి దీన్ని, ఇలా పెట్టేసుకుని తిప్పేస్తే సరిపోతుంది. అయిపోయిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. సో రెండో దాన్ని కూడా అలాగే రెడీ చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ జాయిన్ చేసేస్తున్నాను. ఇలా మిడిల్లో పెట్టేసి మిడిల్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. మళ్ళీ అటు ఇటు స్టార్ట్ చేసుకున్నారంటే మళ్ళీ ఫినిషింగ్ నీట్గా రాదు. సో మీకు ఫ్రంట్ ఏది వస్తుందో అది చూసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇంకొక టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగుందో. దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దానికి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసేసుకుని మనం స్టిచ్ వేసేసుకుంటామే. ఇలా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే కూడా ఒక మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి అంతే. నడుము దగ్గర కూడా అంతే. నేను ఆల్రెడీ నడానికి మార్కింగ్ వేసేసాను. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసింది చూసారా. అలా వస్తే వాళ్ళే చెప్తారు, మనకి బ్లౌజులు వేసుకున్న వాళ్ళే కస్టమర్లే చెప్తారు బాగా ఫిట్టింగ్ వచ్చిందని. మనం కుట్టేటప్పుడు మనకు కూడా తెలిసిపోతుంది ఈ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంది అని. అయితే మీరు ఫిట్టింగ్ సరిగ్గా రాలేదు వాళ్ళని చెప్తే మాత్రం వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కరెక్ట్గా లేనట్టే. ఇప్పుడు ఇంకొక స్టిచ్, మూడు స్టిచ్లు వేసిన తర్వాత ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం కర్వ్ తీయాలండి, ఎందుకంటే ఇది ఎల్బో హ్యాండ్స్ వరకు వస్తుంది కదా, అంటే మోచేయి వరకు ఉంది కాబట్టి సైడ్కి మనకి లావుగా వస్తుంది అనమాట. అద్దినట్టు రావాలంటే హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు కొంచెం క్రాస్గా వేయాలి స్టిచ్ అనేది. అర్థమైంది కదా. ఎప్పుడైనా సరే మనకి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చినప్పుడు మనకి హ్యాండ్ లూజ్ నుంచి హ్యాండ్ కర్వ్ వరకు మీరు ఏం చేయాలంటే కొంచెం క్రాస్గా వేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ వేసేస్తున్నాను. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇంకో రెండో సైడ్ కూడా ఇలాగా సైడ్ జాయిన్ చేసేసుకుందాం. ఇక్కడ కూడా ఇలాగ మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా వెళ్ళిపోవటమే. ఇలాగ స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్.
తర్వాత ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేద్దాం. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని నీట్గా కట్ చేసేద్దాం. ఇలా ఎడ్జ్కి కరెక్ట్గా వచ్చిందంటే స్ట్రైట్గా వస్తే బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఓకేనా? ఇక్కడ కూడా మనకి చెప్పాను కదా, హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి ముడతలు రావన్నమాట మనకి ఎల్బో హ్యాండ్స్కి. అంతేనండి, ఫైనల్గా లుక్ ఎలా ఉంటుందో చూసేయండి. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అన్నమాట. ఓకేనా? బ్యాక్ వచ్చేసి డిజైనర్ బ్లౌజు, కట్ వర్క్ వచ్చేసి డ్రాప్ లాగా వచ్చింది, సన్న డ్రాపు, బాదం డ్రాప్ కాదు, సన్నగా వచ్చే డ్రాప్ అనమాట. ఇలాగా చూడండి ఎంత బాగుందో. మీరు కూడా మీ బ్లౌజుల మీద ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పినట్టు ట్రై చేశారంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోతుంది. సో ఈ వీడియో షేర్ అది ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బ్యాక్ పార్ట్స్ అనేది షేర్ చేయమన్నాను, కానీ షేర్ చేయలేదు. ఫిట్టింగ్ బాగుందన్నారు కానీ షేర్ చేయట్లేదండి ఎవరు. ఇంకా అందుకనే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరే ట్రై చేసుకుని ఒకసారి చూడండి ఫిట్టింగ్ ఎలా వస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.